Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. C C S Pension Rules two thousand twenty one rule eight ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లేదా అటువంటి రూల్స్ పాటించే మిగతా వాళ్ళ మీద, ఎవరి మీద అయితే ఈ ఈ ప్రొసీడింగ్స్ ఉన్నాయో, వాళ్ళు రిటైర్ అయిన క్రమంలో కూడా వాడి మీద, ఆ అఫీషియల్ మీద డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేయొచ్చు అని చెప్పి ఒక రూల్ ఉంది అన్న అంశం మనకు కొత్తగా. కొంతమంది అధికారులు ఏం చెప్తారంటే, రిటైర్ అయిన తర్వాత నీ మీద ఆటోమేటిక్గా డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవచ్చు అన్న క్రమంలో, అయితే Rule eight of C C S Pension Rules two thousand twenty వన్లో కూడా సర్టన్ ప్రొవిజన్స్ని, సర్టన్ కండిషన్స్ని రిటైర్ అయిన వ్యక్తి మీద డిసిప్లినరీ కేసు ఇనిషియేట్ చేయాలంటే, ఇప్పుడు సపోజ్ బిఎస్ఎన్ఎల్ లాంటి సంస్థ అయితే సిఎండితో, లేదా వాళ్ళకి డిస్మిసల్, రిమూవల్ లాంటి పనిష్మెంట్ వస్తుంది అని ఒకవేళ అనుకుంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ డిడిజీ హెచ్ఆర్తో, డైరెక్టర్ హెచ్ఆర్తో వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పి అందులో కొన్ని కండిషన్లు ఉన్నాయి. అయితే Supreme Court State Bank of India versus Naveen Kumar Sinha అనే ఆయన కేసులో, సివిల్ అపీల్ నెంబర్ పన్నెండు డెబ్బై తొమ్మిది oblique two thousand twenty four, ఈ కేసులో ఇటీవల తీర్పిస్తూ, రిటైర్ అయిన తర్వాత డిసిప్లినరీ కేసు ఇనిషియేట్ చేయటానికి లేదు, అన్లెస్ అతను సర్వీసులో, ఉద్యోగి సర్వీసులో ఉన్న కాలంలోనే డిసిప్లినరీ కేసుకు సంబంధించిన ఛార్జ్ షీట్ ఇచ్చి ఉంటే తప్ప. ఆల్రెడీ డిసిప్లినరీ కేసు ఇనిషియే ఇనిషియేట్ అయి ఉండాలి డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడే. ఊరికనే ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తే సరిపోదు అని చెబుతూ ఒక తీర్పు ఇచ్చింది. కేసు డీటెయిల్స్లోకి మనం వెళ్తే, ఈ నవీన్ కుమార్ సిన్హా అనే ఆయన ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్లర్క్గా అపాయింట్ అయ్యారు. ఆయన ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడున రెండు ఇరవై ఆరు పన్నెండు రెండు వేల మూడున రిటైర్ అయ్యారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్పటికి ఉన్న రూల్స్ ఏంటంటే, ముప్పై సంవత్సరాల సర్వీసు లేదా యాభై ఎనిమిదేళ్ళు, అనే కండిషన్లు ఉన్నాయి. ఈ కండిషన్లలో ఏది ముందైతే అది దాని ప్రకారం ముప్పై ఏళ్ల సర్వీస్ అయినప్పుడు కానీ లేదా యాభై ఎనిమిది ఏళ్ళు అయినప్పుడు కానీ చేయాలని అప్పటికి ఆ కేసు నడిచే నాటికి రూల్ ఉంది. ఈ రూల్ ప్రకారం ఆయన ఇరవై ఆరు పన్నెండు రెండు వేల మూడులో రిటైర్ అయ్యారు. ఆ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆయనకి ఇరవై ఏడు పన్నెండు రెండు వేల మూడు నుంచి ఒకటి పది రెండు వేల ఒకటి పది రెండు వేల పది వరకు సర్వీస్ ఎక్స్టెన్షన్ ఇచ్చింది. అంటే రెండు వేల మూడులో రిటైర్ అయినా రెండు వేల పది అక్టోబర్ ఒకటో తారీఖు వరకు ఆయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేశారు. అయితే ఈ నవీన్ కుమార్ సిన్హా అనే ఆయనకి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో, అంటే ఆయన రిటైర్ కావటానికి ముందు ఒక ఏడెనిమిది నెలల ముందు ఒకటి పది రెండు వేల పదిలో ఆయనకి ఇంకా ఎక్స్టెన్షన్ ఆపేశారు. పద్దెనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో అంటే దాదాపు ఒక సంవత్సరం ముందు ఆయనకి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేశారు. ఏమని ఛార్జ్ చేసి ఇచ్చారు అని అంటే, డిపార్ట్మెంట్ రూల్స్ని వాయిలేట్ చేసి, ఎస్బీఐ రూల్స్ని వాయిలేట్ చేసి మీ బంధువులకి లోన్లు ఇచ్చుకున్నావు, ఆ లోన్లు ఒకవేళ ఇచ్చుకోవాలన్నా పలానా పలానా కండిషన్లు ఉండాలి, ఈ కండిషన్లన్నీ రిలాక్స్ చేసుకుని నువ్వు లోన్లు ఇచ్చావు, ఇది క్రమశిక్షణా చర్యలు నీ మీద ఎందుకు తీసుకోకూడదు అని చెప్పి పద్దెనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిదిన అతనికి ఒక ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేశారు. ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసిన మూడు రోజుల తర్వాత ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఈ అఫీషియల్ని సస్పెన్షన్లో ఉంచారు. సస్పెన్షన్లో ఉండగా ఇరవై ఏడు పది రెండు వేల తొమ్మిదిన అనంటే ఛార్జ్షీట్ ఇచ్చిన రెండు నెలల తర్వాత ఈయన ఒక రిప్లై ఇచ్చారు, ఎక్స్ప్లెనేషన్కి రిప్లై ఇచ్చారు, తన మీద వచ్చిన ఛార్జెస్ అన్నీ రిజెక్ట్ చేస్తూ ఇచ్చారు. అయితే డిపార్ట్మెంట్ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్పింది అని అంటే, నీ ఎక్స్ప్లెనేషన్ సాటిస్ఫాక్టరీగా లేదు కాబట్టి నీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాము అని చెప్పింది. ఈలోగా ఆయన ఒకటి పది రెండు వేల పదిలో ఆయన ఎక్స్టెన్షన్ క్లోజ్ అయిపోయింది. అయితే ఆ తరువాత పద్దెనిమిది మూడు రెండు వేల పదకొండున అంటే ఆయన ఫిజికల్గా రిటైర్ అయిపోయి ఇంటికెళ్ళిన ఒక ఆరు నెలల తర్వాత, ఐదు నెలల తర్వాత అతని మీద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేశారు. నీ మీద డిసిప్లినరీ ఎంక్వైరీ జరుగుతుంది అని చెప్పి ఆయనకి నోటీస్ ఇచ్చారు పద్దెనిమిది ఎనిమిది రెండు వేల పదకొండున. ఎంక్వైరీ ప్రొసీడింగ్స్ ఇరవై నాలుగు ఐదు రెండు వేల పదకొండున స్టార్ట్ అయినాయి. ఆరు తొమ్మిది రెండు వేల పదకొండున ఒక ఆరు నెలల పాటు ఎంక్వైరీ జరిగిన తర్వాత ఎంక్వైరీ కంప్లీట్ చేశారు. ఎంక్వైరీ ఆఫీసరు డిసెంబర్ రెండు వేల పదకొండున తన రిపోర్ట్ ఇచ్చేశారు. ఆ రిపోర్ట్లో ఇరవై ఛార్జెస్ మీరు ఫ్రేమ్ చేశారు, పదహారు ప్రూవ్ అయినాయి, మూడు పార్షియల్గా ప్రూవ్ అయినాయి, ఒకటి ప్రూవ్ కాలేదు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు ఎంక్వైరీ ఆఫీసర్. ఈ ఎంక్వైరీ రిపోర్ట్ ఆధారంగా డిసిప్లినరీ అథారిటీ అతని మీదగా డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్గా ట్రీట్ చేస్తూ అతన్ని అతన్ని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఏడు మూడు రెండు వేల పన్నెండులో ఇచ్చారు. ఏడు మూడు రెండు వేల పన్నెండులో అతనికి డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఇచ్చిన తర్వాత రిటైర్ అయిపోయిన దాదాపు రెండు నెలలకి రెండేళ్లకి ఈ పనిష్మెంట్ మీద ఆయన అప్పీల్ పెట్టుకున్నారు, అప్పీల్ రిజెక్ట్ చేశారు. తర్వాత రివ్యూ పిటిషన్ పెట్టుకున్నారు, రివ్యూ పిటిషన్ రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత official high court single bench single judge దగ్గరికి హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. ముప్పై నాలుగు నలభై ఆరు అబ్లిక్ రెండు వేల పద్నాలుగు ద్వారా తన హైకోర్టులో కేసు వేశారు. హైకోర్టు దాదాపు రెండు సంవత్సరాలు ఈ కేసు విని ఆరు తొమ్మిది రెండు వేల పదహారున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డిస్మిసల్ ఫ్రమ్ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని కొట్టివేస్తూ అఫీషియల్కి ఆరు వారాల లోపల మొత్తం పెన్షనరీ బెనిఫిట్లన్నీ చెల్లించండి అని చెప్పారు. తర్వాత State Bank of India full బెంచ్కి వెళ్ళింది. హైకోర్టులో ఎల్పిఏ నంబర్ ఐదు వందల ఐదు అబ్లిక్ టూ థౌజండ్ పదహారు ద్వారా అప్పీల్ ఫుల్ బెంచ్కి వేశారు. Full bench high court full bench పదకొండు రెండు రెండు వేల ఇరవైన సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుని కన్ఫర్మ్ చేస్తూ అతనికి రిటైర్మెంట్ తర్వాత చర్యలు తీసుకోవటం కరెక్ట్ కాదు, అతనికి ఊరికనే మేము ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము అన్న అని మీరు చెప్పిన రీజన్ సంతృప్తికరంగా లేదు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం అంత మాత్రాన సరిపోదు, మీరు ఛార్జ్షీట్ ఇచ్చి ఉండాలి. అంటే డిసిప్లినరీ కేసు అతను ఉద్యోగంలో ఉండగానే ఇనిషియేట్ చేసి ఉండాలి. అలా కాకుండా అతను రిటైర్ అయిపోయిన తర్వాత అతను ఎక్స్టెన్షన్ ఆఫ్ పీరియడ్లో ఉన్నా సరే ఆ ఎక్స్టెన్షన్ ఆఫ్ పీరియడ్లో మీరు ఇచ్చి ఉండాలి. అలా కాకుండా పూర్తిగా అతను ఉద్యోగం మానేసి రిటైర్డ్ లైఫ్ గడుపుతున్నప్పుడు మీరు అలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమని వాదించింది అని అంటే కోర్టులో అతనికి సస్పెండ్ చేసినప్పుడు అతను సస్ సస్పెన్షన్ అలవెన్స్ తీసుకున్నాడు. సస్పెన్షన్ పీరియడ్లో అలవెన్స్ ఇస్తారు కదా, అలవెన్స్ తీసుకున్నాడంటే సస్పెన్షన్ని యాక్సెప్ట్ చేసినట్లే కదా. మేము ఆల్రెడీ ఛార్జ్షీట్ ఇచ్చాం కదా డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు, ఛార్జ్షీట్ కాదు ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేశాం కదా అని చెప్పింది. ఈ రెండు వాదనల్ని హైకోర్టు కూడా కొట్టేసింది. అప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టులో పన్నెండు డెబ్బై తొమ్మిది oblique two thousand twenty four ద్వారా సివిల్ అపీల్ ప్రిఫర్ చేశారు. ఈ సివిల్ అపీల్ పిటిషను వేసిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు ఏమని భావించింది తీర్పు చెబుతూ అని అంటే, ఊరికనే ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తే సరిపోదు. ఎక్స్ప్లెనేషన్ తర్వాత అతను ఇచ్చిన రిప్లై తీసుకున్న తర్వాత అతని ఛార్జ్షీటు డిపార్ట్మెంట్లో అతను సర్వీసులో ఉండగానే తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా రిటైర్ అయిన తర్వాత మీరు ఛార్జ్షీట్ ఇచ్చారు. ఎప్పుడు అతను ఒకటి పది రెండు వేల పదిలో అతను రిటైర్ అయిపోతే మీరు పద్దెనిమిది మూడు రెండు వేల పదకొండులో ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి అతనికి ఇవ్వాల్సిన మొత్తం ప్రొసీడింగ్స్ కొట్టేశాం కాబట్టి ఆరు వారాల లోపల అతనికి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ చెల్లించండి అని చెబుతూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇందులో మనవాళ్ళు కొంతమంది అభిప్రాయపడుతుండేది లేకపోతే పాయింట్అవుట్ చేస్తుండేది ఏంటంటే, ఆ rule eight of C C S pension rules two thousand twenty వన్లో రిటైర్ అయిన తర్వాత కూడా ఇనిషియేట్ చేయాలని ఉంది అని అంటున్నారు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్ యొక్క హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. హెడ్ అంటే లోకల్గా ఉన్న హెడ్ కాదు, ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న హెడ్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అంతకుముందు ఛార్జెస్ ఇనిషియేట్ చేసి ఉండాలి. ఈ కండిషన్లన్నీ లేకపోతే కేసు నిలబడే అవకాశాలు తక్కువ ఉంటాయి అనేది సర్టన్ ఆబ్లిగేషన్స్తో ఉంది. కాబట్టి ఈ ఈ State Bank of India service rules వేరే ఉన్నాయి, ఇతర బ్యాంకుల సర్వీస్ రూల్స్ వేరే ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ సర్వీస్ రూల్స్ వేరే ఉన్నాయి. అయినా సరే ఒక రిటైర్డ్ అఫీషియల్ మీద చర్య తీసుకోవటానికి ఈ సుప్రీంకోర్టు తీర్పు ఒక గైడ్ లైన్ లాగా ఉపయోగపడుతుంది అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. ధన్యవాదాలు.